నడిచేస్తానన్నాడు గర్వంగా. నడిచేస్తే వదిలేస్తాడు దేవుడు. ఏమండి అంటాడు, నడిచేస్తున్నాను నడిచేస్తున్నాను అనుకుని ఏం చేశాడండి? అటు ఇటు చూశాడు. ఇది ఒకటి పెద్ద కొంప ముంచుతుంది మనకు. అదే ఆత్మీయ జీవితంలో చక్కగానే వెళ్తుంటాం. ఏమండి, వెళ్తూ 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 ఉంటుండగా ఆ స్ట్రైట్గా ఎవరి వైపు చూడాలి అని విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించుకొని యేసు వైపు చూస్తే ఇంకా ఇంకా బాణంలాగా ముందుకు దూసుకెళ్ళిపోతాం. కొంచెం మనకి కొంచెం ఏదైనా కొంచెం బాగున్నానులే అనిపిస్తే చాలు, మన చూపు ఇటు అటు చూస్తాం. ఆ గాలొంక ఈ గాలొంక ఎందుకది ఏమని చూస్తాం. చూసి ఏం చేశాడు పేతురు? మునిగిపో మునిగిపోతున్న అతను అలా ఊరుకున్నాడా? ప్రభువా ఏమన్నాడు? ప్రభువా అని పిలిచాడు. పిలవండి, ఆయన సమర్థుడు. మనం ఏ స్థితిలో దిగజారిపోతున్నా, ఏ యొక్క ఊబిలో కూరుకుపోతున్నా, ఇంతేలే అనుకోకు, ఇంతే అని నిరాశ చెంది భక్తి జీవితంలో వెనక్కి అడుగులు వేయకు. ఇలాంటప్పుడే ఈ పునరుత్థానపు శక్తిని పొందుకో. ఈ పునరుత్థానపు శక్తితో ముందుకు అడుగులు వేసి ప్రభువాని పైకి చూసి నీ చేయి ఏమండి పైకెత్తి ప్రభువా నా చేయి పట్టుకో అంటే వెంటనే వెంటనే ఆయన ఏం చేశాడండి? చేయి అందించి తను ఏం చేస్తాడు? తన ఓడలోనికి ఎక్కించుకుంటాడు. దేవునికి స్తోత్రం.